ఆంధ్రప్రదేశ్ అమరావతి ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గం సమావేశమైంది. ఆ సమావేశంలో దళితులందరికీ సమాన ప్రయోజనాలు అందేలా, నిజమైన సామాజిక న్యాయం జరిగేలా నిర్ణయం తీసుకున్నారు. దళితాభ్యుదయమే లక్ష్యంగా, అందరికీ అవకాశాలు, అందరికీ సమాన అవకాశాలు అనే ప్రాతిపదికన చేసిన ఎస్సీ వర్గీకరణ బిల్లుకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. తద్వారా మహాశయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు కూటమి ప్రభుత్వం అసలైన నివాళి అర్పించినట్లు పలువురు అభిప్రాయపడ్డారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో పలువురు శాసనసభ్యులు మాట్లాడుతూ, ఈ సమాజంలో అన్ని వర్గాలకు సామాజిక న్యాయం చేయటమే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని, ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్టు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి, సుప్రీం కోర్టు తీర్పుకి లోబడి ఎస్సీ వర్గీకరణకు రాజీవ్ రంజన్ మిశ్రా ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ రోజు ఎస్సీ వర్గీకరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది అని అన్నారు. సమాన అవకాశాలు, సమాన హక్కులు కల్పించటమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాన్ని ఎస్సీ ప్రజా ప్రతినిధులం ఆహ్వానిస్తున్నామని అభిప్రాయపడ్డారు. అన్ని వర్గాలకు సమాన అవకాశాలు ఇవ్వాలని, అందరికీ సమ న్యాయం జరగాలనే ఉద్దేశంతో అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణపై ఈ రోజు చంద్రబాబు గారి అధ్యక్షతన క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని ఎస్సీల్లోని అన్ని వర్గాల ప్రజలు స్వాగతిస్తున్నారని పేర్కొన్నారు.
ఆవిర్భావమే అణగారిన వర్గాల అభివృద్ధి సంక్షేమం మీద ఆధారపడి తెలుగుదేశం పార్టీ ఈరోజు వరకు సామాజిక న్యాయానికి, సమాన అవకాశాలకి కట్టుబడినటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉంటాం, ఖచ్చితంగా మాలా మాదిగలకి న్యాయం చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి అధికారంలోకి వచ్చిన తర్వాత మిశ్రా ఐఏఎస్ ఏకసభ్య కమిషన్ని వేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆ కమిషన్ పర్యటించి దాదాపు 4000 మందితో వినతిపత్రాలు స్వీకరించి అన్ని మాలా మాదిగ ఉపకులాల కుల సంఘాలతో మీటింగ్లు ఏర్పాటు చేసి మాలా మాదిగ ప్రజాప్రతినిధులతో అభిప్రాయాలు సేకరించి కమిషన్ రిపోర్టు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ నివేదికని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ విషయంలో, దళితుల విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముందు నుంచి బాలయోగి గారిని స్పీకర్ చేసినప్పటి నుంచి, ప్రతిభాభారతి గారిని అసెంబ్లీ స్పీకర్ చేసినప్పటి నుంచి దళితులకి రాజ్యాధికారంలో గౌరవాన్ని ఇస్తూ జనాభా నిష్పత్తి ప్రకారం ఏ జనాభా నిష్పత్తి ప్రకారం విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక రంగాల్లో అన్ని అవకాశాలు అందిపుచ్చుకున్నటువంటి కులాలకి ప్రాధాన్యత ఇవ్వాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో రామచంద్రరాజు కమిషన్ వేసి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ వర్గీకరణని అమలు చేసినటువంటి ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి దక్కుతుంది. వర్గీకరణ అమలైనటువంటి సందర్భంలో దాదాపు 25,000 ఉద్యోగాలు మాదిగ, మాదిగ ఉపకులాలకి దక్కడం జరిగింది. ఏ లక్ష్యం కోసం అయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ఆ మాటకి కట్టుబడి ఈరోజు ఎస్సీ వర్గీకరణని క్యాబినెట్లో ఆమోదించడం, చట్టం తీసుకొచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి కృషి ఉంది. గతంలో కూడా ఉషా మెహ్రా కమిషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పర్యటించి కులాల యొక్క అసమానతలు ఉన్నాయి, విద్యా ఉద్యోగ రంగాల్లో అసమానతలు ఉన్నాయని చెప్పేసి నివేదిక ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం అన్ని కులాలకి సమాన అవకాశాలు కల్పించడం. ఇది ఏ కులాన్ని ఎక్కువ లబ్ధి లేదా ఇంకో కులానికి తక్కువ లబ్ధి అనుకోకుండా సమాన అవకాశాలు కల్పించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాల, మాదిగలు, అదేవిధంగా రెల్లి, ఇతర ఉపకులాలు కూడా ఈ రోజుకి ఎస్సీ రిజర్వేషన్లో లబ్ధి పొందినటువంటి కులాల్ని కూడా లబ్ధి చేకూర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని మాలా, మాదిగ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు స్వాగతిస్తూ దాదాపు 30 సంవత్సరాల ఈ యొక్క పోరాటానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని వర్గాల ఆమోదయోగంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గతంలో మోడీ గారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు వచ్చినప్పుడు కూడా ఈ అంశాన్ని కట్టుబడి ఉన్నాం, ఖచ్చితంగా అధికారంలోకి వస్తానే మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఎన్డీఏ కూటమి భాగస్వామ్యమైనటువంటి పార్టీల నాయకత్వంలో ఈ అంశం నెరవేరడం ఖచ్చితంగా దళితులుగా ఈ చంద్రబాబు గారి నిర్ణయాన్ని గ్రామీణ స్థాయిలోకి తీసుకెళ్లడానికి మేమంతా ఎమ్మెల్యేలంతా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇవాళ ఎస్సీ వర్గీకరణ విషయంలో మేమందరం ఎస్సీ ప్రతినిధులందరం కూడా ఈ విషయం గురించి మాట్లాడడానికి ముందుకొచ్చాము. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ గురించి అటు మాల ఇటు మాదిగ రెండింటికి కూడా సమన్వయ న్యాయం చేస్తూ ముందుకెళ్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఒకటే చెప్పారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి బడుగు బలహీన వర్గాలకి మేలు జరగాలని ఆయన రాజ్యాంగం రచించింది. బడుగు బలహీన వర్గాలు అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలని, వాళ్ళకి అన్ని ఫలాలు వాళ్ళకి అందాలని చేస్తున్న దాన్ని మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని అమలు చేస్తూ మనకి ఈరోజు ఎస్సీ వర్గీకరణ గురించి ఇవాళ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది క్యాబినెట్లో. దాన్ని ఎస్సీలు అందరం కూడా, మాల మాదిగ అందరం కూడా స్వాగతిస్తూ, దానికి సపోర్ట్ చేస్తూ నిలబడతామని ఒక ఎస్సీ మహిళగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.